Hi friends, welcome to Mana Bommarillu. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. మార్నింగ్ అవుతుంది. భూమి డ్యాన్స్ అకాడమీకి రీచ్ అవుతుంది. అప్పుడే గగన్ తన క్యాబిన్లో వర్క్ చేసుకుంటూ ఉంటారు. భూమి గగన్ దగ్గరికి వెళ్ళి, thank you బావా, మనం పార్ట్నర్స్ కాబట్టి నువ్వు కూడా ఇక్కడే కొద్దిసేపు ఉండాలి అని డిసైడ్ అయినందుకు thanks అని చెప్తుంది భూమి. చూడు, నేను నీకోసం ఒప్పుకోలేదని ఇంతకు ముందే చెప్పాను, వెళ్ళు, వెళ్ళి డ్యాన్స్ నేర్పించు, అంతేకాని నాతో ఇలా మాట్లాడొద్దు అని చెప్పి క్యాబిన్లో వర్క్ చేసుకుంటూ ఉంటాడనమాట గగన్. ఇంకా భూమి పిల్లలకి డ్యాన్స్ నేర్పిస్తూ ఉంటే గగన్ భూమి వైపు చాలా ప్రేమగా చాలా మెస్మరైజింగ్గా చూస్తూ ఉండిపోతాడు. అప్పుడే భూమి దగ్గరికి ఉదయ్ వస్తాడు. ఉదయ్ భూమితో, భూమి భూమి నీ చుట్టూ ఎలా నేను తిరుగుతున్నానో నీకు ఎందుకని అర్థం కావటం లేదు. సరే, నాకు కూడా డ్యాన్స్ నేర్పిస్తావా? ఇదిగో మావయ్య దగ్గర నుండి రికమెండేషన్ లెటర్ కూడా తెచ్చుకున్నాను, నాకు డ్యాన్స్ నేర్పించవా అని అడుగుతాడు ఉదయ్. ఏంటి, మీరు నా దగ్గర డ్యాన్స్ నేర్చుకుంటారా? చూడండి, ఒకవేళ మీరు నా దగ్గర డ్యాన్స్ నేర్చుకోవాలంటే నా ఒక్క పర్మిషనే కాదు, మా పార్ట్నర్ అయిన గగన్ బావ పర్మిషన్ కూడా కావాలి. ఆయన ఇక్కడే ఉన్నారు, రండి వెళ్దామని చెప్పి గగన్ దగ్గరికి తీసుకువెళ్తుంది భూమి ఉదయ్ని. ఇంకా ఉదయ్ ఇచ్చిన రికమెండేషన్ లెటర్ చూస్తాడు గగన్. చూసి ఫుల్గా చించేసి అలా ఇంకా విసిరేస్తాడు గగన్. ఏంటి బ్రో, ఏంటిదంతా, నువ్వు జెలస్గా ఫీల్ అవుతున్నావా అని అడుగుతారు ఉదయ్. జెలస్సా? నేనా? ఎందుకు ఫీల్ అవుతాను, నాకేం అవసరం? చూడు, ఈ డ్యాన్స్ ఇన్స్టిట్యూట్ పేద పిల్లల కోసం పెట్టినది, రికమెండేషన్లు పనికిరావు, ముఖ్యంగా అలాంటి వాళ్ళ రికమెండేషన్ అస్సలు పనికిరాదు. సో నీకు టాలెంట్ ఉంటే నువ్వు వెళ్ళి నేర్చుకో, నీ టాలెంట్ని చూపించి జాయిన్ అవ్వు, అంతేకాని ఇలా రికమెండేషన్లని ఇంకొకసారి ఇక్కడికి రావద్దని చెప్పి ఇంకా గగన్ అయితే అక్కడి నుండి వెళ్ళిపోతాడు. భూమి ఉదయ్ వైపు చూస్తూ, విన్నారు కదా మా బావ చెప్పింది, కాబట్టి బయలుదేరండి అని అంటుంది. ఛ అని ఉదయ్ అనుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇది ఇలా ఉండగా ఈవినింగ్ అవుతుంది. గగన్ ఆఫీస్ నుండి ఇంటికి వెళ్తూ ఉంటే కరెక్ట్గా దారి మధ్యలో గగన్ ఆగుతాడు. పక్కకు తిరిగి చూసేసరికి దూరంగా ఉదయ్ ఒక అమ్మాయితో మాట్లాడుతూ ఉంటాడు. ఆ అమ్మాయి ఉదయ్ ఇద్దరు చాలా క్లోజ్గా మాట్లాడుకుంటూ ఇంకా అలా అక్కడి నుండి అయితే వెళ్ళిపోతారు. ఉదయ్ గుర్తుపెట్టుకో అని అంటూ ఉంటుంది ఆ అమ్మాయి. ఏంటి ఉదయ్తో ఈ అమ్మాయి ఇంత క్లోజ్గా మాట్లాడుతుంది, ఎవరై ఉంటారని చెప్పి ఉదయ్ వెళ్ళిపోయిన వెంటనే గగన్ ఆ అమ్మాయి దగ్గరికి వెళ్తారు. హలో, ఎక్స్క్యూజ్ మీ, మీరు ఇప్పుడు అతనితో మాట్లాడారు కదా, మీరు ఫ్రెండ్సా అని అడుగుతారు. నోనో, మేము రిలేషన్లో ఉన్నాం అని అంటుంది. ఒక్కసారిగా గగన్ షాక్ అయిపోతాడు. వాట్, Do you know one thing, అతనికి పెళ్ళి ఫిక్స్ అయింది, ఇంకొక 3 రోజుల్లోనే పెళ్ళి అని అంటాడు గగన్. సో what, 3 రోజుల తర్వాత కదా పెళ్ళి, ఇప్పుడు కాదు కదా. చూడండి మిస్టర్, ఒకటి నిజం, ఇప్పట్లో ట్రెడిషన్లో ఎక్కడుంటున్నాయి, ఇప్పట్లో ఎలా ఉంటుంది ట్రెండ్ అనేది, ఎంతోమంది ఉంటారు, ఎంతోమంది మీట్ అవుతూ ఉంటారు. ఉదయ్ కూడా అలాంటి వాడే. అతను యుఎస్లో ఉండి వచ్చాడు కదా, అక్కడ కూడా ఇలాగే చాలామంది గర్ల్ ఫ్రెండ్స్ ఉన్నారు, ఇక్కడ కూడా ఉన్నారు. అందుకే 3 రోజుల తర్వాత మేము బ్రేకప్ చెప్పేసుకుంటాం, అయిపోతుంది అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది ఆ అమ్మాయి. ఒక్కసారిగా గగన్ షాక్ అయిపోతాడు. అంటే ఉదయ్ ఇలాంటి వాడా, ఇంతమంది అమ్మాయిలతో ఇలా ఫ్లర్టింగ్ చేస్తూ ఫ్రెండ్షిప్ అనే పేరుతో రిలేషన్లో ఉంటూ శరత్చంద్రని భూమిని ముఖ్యంగా మోసం చేస్తున్నాడా? ఈ విషయాలన్నీ ప్రూఫ్తో సహా ఆ శరత్చంద్ర ముందు పెడితే తలకాయ ఎక్కడ పెట్టుకుంటాడో నేను చూస్తాను. ఎందుకంటే చెప్పాడు కదా, ఛాలెంజ్ చేశాడు కదా, నాకంటే మంచోడిని తీసుకొస్తానని, ఇప్పుడు చూస్తానని చెప్పి వెంటనే ఇంకా గగన్ చెర్రీకి కాల్ చేస్తాడు. అన్నయ్య ఏంటి ఇంటికి రమ్మన్నావు అని అడుగుతాడు చెర్రీ. చెప్తానురా వెళ్ళి మాట్లాడుకుందామని చెప్పి గగన్ చెర్రీని తన రూమ్లోకి తీసుకువెళ్తాడు. ఏమైందన్నయ్యా అని అడుగుతారు. రే చెర్రీ, ఉదయ్ గురించి నీకేం తెలుసురా అని అడుగుతాడు. మా మావయ్య వాళ్ళ ఫ్రెండ్ కొడుకు, మంచోడని అందరూ అంటారు అని అంటారు. అది మాత్రమే కాదురా, ఒక్కొక్కసారి సోషల్ మీడియాలో అతని ప్రవర్తన కూడా చూడాలి, ఒకసారి చూడు అని అంటారు. చూపించేసరికి ఇంకా చుట్టూ అమ్మాయిలతో మధ్యలో ఉండడం అండ్ వాళ్ళతో పాటు మాల్దీవ్స్కి అటు ఇటు వెళ్ళడం అదంతా ఉంటుంది. ఒక్కసారిగా చెర్రీ షాక్ అయిపోతాడు. అన్నయ్య ఇది అని అంటారు. మరి అదే పేరెంట్స్ ముందు పెద్దవాళ్ళ ముందు మంచిగా కలరింగ్లు ఇస్తూ చూసావా వీడు ఎలా బిహేవ్ చేస్తున్నాడో, రేపు భూమిని పెళ్లి చేసుకున్నా కూడా వీడు ఇలాగే ఉండడని గ్యారంటీ ఏంటి అని అంటాడు గగన్. అవునన్నయ్య నువ్వు చెప్పేది నిజమే అని అంటారు చెర్రీ. మరి ఇప్పుడు ఏం చేద్దాం అన్నయ్య అని అంటారు. ఏమీ చేయొద్దు, నువ్వు బయలుదేరు, నీకు చెప్పాలని చెప్పాను. భూమి పెళ్లి రోజు ఏం జరుగుతుందో మీ అందరికీ సర్ప్రైజ్, సరేనా అని గగన్ ఒక పెద్ద ప్లాన్ వేసుకుంటాడు. ఇది ఇలా ఉండగా అలా డేస్ 3 డేస్ పాస్ అయిపోతాయి. భూమిని పెళ్లి కూతురుగా రెడీ చేస్తూ ఉంటారు అపూర్వ నక్షత్ర. ఇంకా అలా భూమిని పెళ్లి కూతురుగా చేసి కిందకి తీసుకువస్తే శరత్చంద్ర భూమిని ఆశీర్వదిస్తారు. అమ్మ, ఉదయ్ లాంటి మంచి భర్త రావడం నీ అదృష్టం, నీకు ప్రేమించిన వ్యక్తే ఉన్నాడు, పక్కనే ఉన్నాడని తెలిసినా అతను పెద్ద మనసుతో నిన్ను పెళ్లి చేసుకుంటానని ఒప్పుకున్నాడు, కాబట్టి నువ్వు ఉదయ్ని చాలా హ్యాపీగా చూసుకోవాలని చెప్పి ఇంకా అలా పెళ్లి మండపానికి బయలుదేరుతారు శరత్చంద్ర ఫ్యామిలీ. ఇటువైపు ఉదయ్ వాళ్ళ ఫ్యామిలీ కూడా అలా ఇంకా పెళ్లి మండపానికి వస్తారు. ఇంకా ఉదయ్కి ఫోన్ కాల్స్ వస్తూనే ఉంటాయి. హలో ఉదయ్ అని అంటారు. హలో, చెప్పాను కదా ఇవాళ బ్రేకప్ చెప్పుకోవాలని, నాకు ఇవాళ పెళ్లి జరుగుతుంది, ఇంకెప్పుడు కాల్ చేయొద్దని చెప్పి కాల్ కట్ చేసేసి అలా ఇంకా రెడీ అయ్యి పెళ్లి మండపానికి వస్తాడు. అలా ఇంకా భూమికి ఉదయ్కి పెళ్లి ఏర్పాట్లు జరుగుతూ ఉంటే అప్పుడే కరెక్ట్గా రాయల్గా ఇంకా చక్కగా నడుచుకుంటూ వస్తాడనమాట గగన్. ఒక్కసారిగా శరత్చంద్ర గగన్ చూసి, రేయ్ నువ్వేంట్రా ఇక్కడ అని అడుగుతారు. హలో మిస్టర్ శరత్చంద్ర, నేను ఒక ఆడపిల్ల జీవితాన్ని ప్రమాదంలో పడేయకుండా కాపాడాలని వచ్చాను అని అంటారు. ఏంటి, ఆడపిల్ల జీవితాన్ని కాపాడడానికి వచ్చావా? నా కూతుర్ని పెళ్లి మండపంలో వదిలేసి వెళ్ళిపోయావు కదరా, అలాంటిది నీకు ఆడపిల్ల జీవితం గురించి విలువ గురించి తెలుసా అని అడుగుతాడు శరత్చంద్ర. హలో మిస్టర్ శరత్చంద్ర, నేను నీలాగా నువ్వు చెప్పిందే వినాలి, నువ్వు చెప్పిందే ఫాలో అవ్వాలి, కన్న కూతురు నరకం అనుభవించినా పర్లేదు, నీ గురించే వినాలి, నీ భజనే చేయాలి అనే ధోరణిలో ఉంటావు కదా. బట్ నేను అలా కాదు. నేను ఏం చేసినా భూమి మంచి కోసమే చేశాను, చేస్తాను, ఫ్యూచర్లో కూడా చేస్తాను. అది నేనంటే. ఏమన్నావు ఆ రోజు? నాకంటే మంచోడిని, నాకంటే గొప్పవాణ్ణి, నాకంటే క్యారెక్టర్ బాగా ఉన్నవాణ్ణి భూమికి తెచ్చి పెళ్లి చేస్తానన్నావు కదా, మరి ఉదయ్ది నిజంగా అంత మంచి క్యారెక్టరా అని అడుగుతాడు గగన్. రేయ్, నీ క్యారెక్టర్కి అతని క్యారెక్టర్కి పోలికేంట్రా, తను చాలా మంచోడు, విశాల హృదయం కలవాడు అని అంటారు. అవునవును, ఆ హృదయంలో ఎంతమంది అమ్మాయిలకు చోటుందో నీ కళ్ళతో నువ్వే చూడు మిస్టర్ శరత్చంద్ర. రే చెర్రీ చూపించరా అని అంటాడు గగన్. ఇంకా వెంటనే చూపిస్తూ ఉంటారనమాట. అలా ఇంకా అన్ని మొత్తం వాళ్ళ యుఎస్లో ఉన్నప్పుడు తను ఎంతమంది అమ్మాయిలతో అలా ఉండడం కానీ అవన్నీ చూపించి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు శరత్చంద్ర. అప్పుడే ఇంకా కంటిన్యూస్గా ఫోన్ కాల్స్ వస్తూనే ఉంటాయి ఉదయ్కి. వెంటనే భూమి ఆ ఫోన్ తీసుకొని స్పీకర్లో పెడుతుంది. హలో ఉదయ్, ఏంటి నువ్వు, మనం ఎన్నేళ్ళ నుండో రిలేషన్లో ఉన్నాం, పెళ్ళయ్యాక కూడా ఉంటే తప్పేంటి అని ఒక అమ్మాయి మాట్లాడుతూ ఉంటే ఒక్కసారిగా శరత్చంద్ర షాక్ అయిపోతాడు. వెంటనే శరత్చంద్ర కోపంగా చూస్తూ ఉంటే ఉదయ్ వాళ్ళ నాన్న రఘురామ్, అది కాదురా శరత్చంద్ర అని అంటారు. ఏయ్ మాట్లాడద్దురా, ఏదో మీరు ఫ్రెండ్స్ అని మీ మాట నమ్మి నా కూతుర్ని ఇలాంటి వాడికిచ్చి కట్టబెట్టాలనుకున్నాను, ఇలా ఇంత ఘోరంగా ఉంటారా అని చెప్పి శరత్చంద్ర కోపంతో ఊగిపోతూ ఉంటారు. వెంటనే ఉదయ్ ఆపండి అంకుల్ అని అంటాడు. ఒక్కసారిగా శరత్చంద్ర షాక్ అయిపోతారు. ఏంటంకుల్, ఏంటి మీరేదో పెద్ద గొప్పవారిలా మాట్లాడుతున్నారు? అవును, నేను అంతకుముందు చాలామంది అమ్మాయిలతో రిలేషన్లో ఉన్నాను అంకుల్, మరి మీ అమ్మాయి ఇతన్ని ప్రేమించింది కదా, ఇతన్ని పెళ్లి వరకు తీసుకొచ్చింది కదా, ఏ కారణాల చేత పెళ్లిని వదులుకున్నారు? అలా అని నేనేమైనా గోల చేశానా? సర్దుకుపోయాను, మీ అమ్మాయి కూడా అలాగే సర్దుకుపోతుంది అనుకున్నాను, కానీ మీరు మమ్మల్ని ఇంతలా అవమానించి మాట్లాడడం మాకేమీ నచ్చట్లేదు. మీరు కాకపోతే ఎంతోమంది ఉంటారు, అమ్మ నాన్న రండి వెళ్దామని చెప్పి ఇంకా అలా అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఒక్కసారిగా శరత్చంద్ర కుప్ప కూలిపోతాడు. అపూర్వ శరత్చంద్ర దగ్గరికి వచ్చి, బావా ఇదంతా వీడు కావాలని చేస్తున్నాడు బావా అని అంటుంది. అవును, పెళ్లి కొడుకు చీకొట్టి మిమ్మల్ని వెళ్ళినా కావాలని చేస్తున్నట్టు అనిపిస్తుందా అని అంటాడు గగన్. రేయ్, నా పరువు తీసావు, నా కూతురు పరువు తీసావు. ఇప్పుడు అమ్మ భూమి, భూమి నన్ను క్షమించమ్మా. నీకు మంచి అబ్బాయిని వెతికి తేవాలనుకున్నాను, కానీ నేను తప్పు చేశాను, తప్పు చేశాను అని క్షమించమని అడుగుతూ ఉంటాడు శరత్చంద్ర భూమిని. పాపం భూమి అలా చూస్తూ ఉంటుంది. ఇంకా ప్రజలందరూ అక్కడికి వచ్చిన వాళ్ళందరూ, ఈ భూమి రాతలో పెళ్లి గీత లేదనుకుంటా, అందుకే ప్రతి సంబంధం చెడిపోతుంది. ముందు బావను ప్రేమించింది, ఇప్పుడు ఉదయ్ ఏమో ఇలాంటి వాడని తెలిసింది, వాడే మళ్ళీ వెళ్ళిపోయాడు, ఇంకే అమ్మాయికి పెళ్ళైనట్టే, రండి రండి వెళ్దామని చెప్పి చెర్రీతో కూడా పెళ్లి చెడిపోయింది, ఈ 3 సార్లు చెడిపోయిందని చెప్పి ఇంకా మాట్లాడుకుంటూ ఉంటే, ఒక్క నిమిషం ఆగండి, అందరూ ఇక్కడే ఉండండి అని గగన్ ఆపుతాడు. భూమి అలా షాక్లో ఉంటుంది. భూమి, ఒకటి మాత్రం నిజం, నా వల్లే నీకు ఈ అవమానాలు వచ్చాయి. నువ్వు నన్ను ఆ రోజు ఇల్లరికం అనే కండిషన్ పెట్టి ఉండకపోతే ఈ పాటికి మనకు పెళ్ళై కొన్ని రోజులు అయ్యేది. కానీ నువ్వు ఆ కండిషన్ ఎందుకు పెట్టావో నాకు తెలీదు, నువ్వెందుకు నిజాన్ని దాచి పెట్టావో నాకు తెలీదు, నన్ను ఎందుకు వదులుకోవాలనుకున్నావో నాకు తెలీదు. కానీ ఒకటి మాత్రం నిజం, ఒక ఆడపిల్ల పరువుని నా చేత్తో నేను తీశాననే గిల్ట్ నాకు ఉండకూడదు. ఒక ఆడపిల్ల నా వల్ల సంతోషంగా ఉంటే ఓకే, కానీ బాధపడ్డా మాత్రం నేను చూసి తట్టుకోలేను. కాబట్టి నీ పరువుని తీసిన నేనే, నీ పెళ్ళి ఆపిన నేనే ఈ పెళ్ళి జరిపిస్తాను అని ఇంకా అక్కడే ఉన్న తాలిబొట్టు తీసి భూమి మెడలో కడతాడు గగన్. ఒక్కసారిగా షాక్లో ఉండిపోతారు శరత్చంద్ర, అపూర్వ. రేయ్ అని శరత్చంద్ర అరుస్తున్నా పట్టించుకోకుండా భూమి మెడలో తాళి కట్టేస్తాడు గగన్. భూమి అలా ఇంకా షాక్లో చూస్తూ ఉంటుంది. చూడు మిస్టర్ శరత్చంద్ర, ఒకవేళ నేనిప్పుడు భూమి మెడలో తాళి కట్టకపోతే ఈ సంబంధం కాకపోతే ఇంకో సంబంధం, ఇంకో సంబంధం, ఇంకో సంబంధం అని తీసుకు వచ్చి నీ పంతం నెగ్గించుకోవాలని భూమి మనసుని బాధ పెడతావు, నరకంలోకి నెడతావు. భూమి పెళ్ళి ఆగిపోతుంటే కనీసం బాధ లేకుండా ఇంకా పెళ్లి సంబంధాలు తెస్తూనే ఉంటావు. కాబట్టే నేను భూమి మెడలో తాళి కట్టాను. చూడు భూమి, ఒకటి చెప్తున్నాను, నువ్వు ఎప్పుడైతే మీ నాన్న గురించి తెలుసుకొని నా ప్రేమ ఎంత గొప్పదో అర్థం చేసుకొని నా దగ్గరికి వస్తావో అప్పటి వరకు నువ్వు మీ ఇంట్లోనే ఉంటావు, నేను నా ఇంట్లోనే ఉంటాను. ఎప్పుడు నీ ప్రేమ నాకు నిజమైందని తెలుస్తుందో అప్పుడే నేను నిన్ను తీసుకు వెళ్తాను అని చెప్పి అలా ఇంకా తాళి కట్టేసి అక్కడే కళ్యాణ మండపంలో భూమిని వదిలేసి అలా ఇంకా వెళ్ళిపోతూ ఉంటాడు గగన్. ఒక్కసారిగా భూమి కుప్ప కూలిపోతుంది. శరత్చంద్ర భూమి వైపు చూస్తూ అమ్మ భూమి అని అంటారు. భూమి అలా ఇంకా తన తాళి వైపు చూస్తూ, నాన్న, మీకు నిజం చెప్పనా, ఈ తాళిని చూస్తుంటే నాకు ఎంతో సంతోషంగా ఉంది. నాకు ఇప్పుడు నా మనసంతా తేలిగ్గా ఉంది. కానీ ఒకవైపు బావ నా ప్రేమని ఇంకా అర్థం చేసుకోలేదని బాధగా ఉంది. ఇటువైపు బావ నా మెడలో తాళి కట్టినందుకు చాలా సంతోషంగా ఉంది. మీరు నా విషయంలో ఎలాంటి బాధ పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే నాకు పెళ్ళయింది. ఇప్పుడు నా బావే నా భర్త, నా భర్త అని పాపం అలా తాళి వైపు చూస్తూ శరత్చంద్రతో చెప్తుంది భూమి. ఇది ఇలా ఉండగా గగన్ ఇంటికి రీచ్ అవుతారు. ఇంకలా శారద, పూరి, అప్పుడే శివ చూస్తూ ఉంటారు గగన్ వైపు. గగన్ అని అంటారు శారద. నాకు చెర్రీ ఫోన్ చేసి చెప్పాడు, గగన్ నువ్వు భూమిని అని అంటారు. అవునమ్మా, నేను భూమిని పెళ్లి చేసుకున్నాను, భూమి మెడలో తాళి కట్టాను. నిజంగా నా లైఫ్లో నేను ఈ విధంగా పెళ్లి చేసుకోవాల్సి వస్తుందని అస్సలు అనుకోలేదమ్మా అని పాపం శారదతో చెప్తూ ఉంటాడు గగన్. నాన్న గగన్, నిజం చెప్పనా, ఈరోజు నాకు ఎంతో సంతోషంగా ఉందిరా. నిన్ను చూస్తుంటే చాలా గర్వంగా ఉంది. భూమి మెడలో నువ్వు తాళి కట్టినందుకు నేను చాలా సంతోషంగా ఉన్నాను. ఎందుకంటే ఆ శరత్చంద్ర ఎప్పటికీ భూమి మనసుని అర్థం చేసుకోడు. నీ మీద పంతంతో, శత్రుత్వం అనే ఒక అజ్ఞానంతో భూమి మనసుని ఇంకా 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 బాధ పెడుతూనే ఉంటాడు. కాబట్టి నువ్వు చేసింది కరెక్ట్ నాన్న. కానీ ఒక్కటి చెప్పనా, మన వ్యవస్థ ప్రకారం, మన ధర్మం ప్రకారం నువ్వు పెళ్ళైన తర్వాత నీ భార్యని నీతో పాటు ఇంటికి తీసుకురావాలి నాన్న. అలా తనని అక్కడ వదిలి రాకూడదు అని అంటారు. కానీ అమ్మ, నీకు తెలీదు భూమి గురించి, భూమి నన్ను ప్రేమించట్లేదు అని అంటాడు గగన్. నాన్న గగన్, ఒక ఆడపిల్ల నేను ప్రేమిస్తున్నాను అని నోరు తెరిచే చెప్పక్కర్లేదు, తన కళ్ళు చూస్తే నీకు అర్థమవుతాయి. ఒక్కసారి భూమిని గుర్తు చేసుకో, భూమిని ఒక్కసారి తలుచుకో అని అంటుంది శారద. ఇంకా భూమిని తలుచుకుంటాడు గగన్. ఎప్పుడు భూమి తన వైపు చూసినా చాలా ప్రేమగా చూడడం, ఉదయ్ వైపు చూసినప్పుడు మాత్రం చాలా కోపంగా చిరాగ్గా చూడడం, ఇవన్నీ గుర్తు చేసుకుంటాడు అనమాట గగన్. కాబట్టి నీ భార్య, నా కోడలు, నా మహాలక్ష్మి నా ఇంట్లో ఉండాలి, కానీ ఇంకా పుట్టింట్లో ఉండడం సమంజసం కాదు, కరెక్ట్ కాదు, అది ఎవ్వరికీ మంచిది కాదు. కాబట్టి మన కోడల్ని, నా కోడల్ని, నీ భార్యని ఇంటికి తెచ్చుకుందాం నాన్న, రా నాన్న వెళ్దామని చెప్పి శారద గగన్ని కన్విన్స్ చేస్తూ ఉంటుంది. ఇది ఇలా ఉండగా శరత్చంద్ర దగ్గరికి అపూర్వ వచ్చి, బావా చూసావా బావా, ఇదంతా ఆ గగన్ గాడు కావాలనే చేశాడు. అప్పుడేమో తాళిబొట్టు కట్టకుండా అవమానించాడు, ఇప్పుడేమో తాళి కట్టి ఇంట్లోనే వదిలేసి వెళ్ళి ఇంకా ఘోరమైన అవమానం చేశాడు. అలాంటి వాణ్ణి ఏం చేయాలి బావా, ఏం చేయాలి? నా మాట విని వాణ్ణి చంపేద్దాం బావా అని అంటుంది అపూర్వ. అపూర్వ అపూర్వ అని గట్టిగా అరుస్తుంది భూమి. ఒక్కసారిగా అపూర్వ షాక్ అయిపోతుంది. ఇంకొకసారి నా భర్త గురించి నీ నోట్లోండి అలా మాట వస్తే మర్యాదగా ఉండదు అని అంటుంది భూమి. చూసావా బావా, నేను తన మంచి కోసం చెప్తుంటే తను ఏం చేస్తుందో. హే భూమి, నీకు తెలీదు, అదంతా ఆ గగన్ గాడు ఆస్తి కోసమే చేస్తున్నాడు అని అంటుంది అపూర్వ. ఛీ, ఆస్తులు ఎవరికి కావాలి? నీలాంటి వాళ్ళకి కావాలి, నా బావకు కాదు. మన ఆస్తంతా మా బావకి కాలి గోటితో సమానం అని అంటుంది భూమి. హో అవునా, అంతా ఉందా గగన్ గాడికి? అయితే నువ్వు ఆ గగన్ గాడి ఇంటికే వెళ్ళు అని అంటుంది అపూర్వ. ఒక్కసారిగా శరత్చంద్ర భూమి దగ్గరికి వచ్చి, అమ్మ భూమి, పెళ్ళయిన ఆడపిల్లని ఇంట్లోనే ఉంచుతాను, నిన్ను నీ భర్తని దూరంగా ఉంచుతాననే కర్కశమైన వాడిని కాదు నేను. నిన్ను ఒకే ఒక్క ప్రశ్న అడుగుతాను, నిజం చెప్పు. నీకు నేను కావాలా, ఆ గగన్ కావాలా? ఒకే ఒక్క ప్రశ్న అమ్మా, ఎందుకంటే వాడిని నేను నా అల్లుడిగా జీవితంలో ఒప్పుకోలేను కాబట్టే అడుగుతున్నాను. చెప్పు, నీకు నేను కావాలా, గగన్ కావాలా అని అడుగుతారు. నాన్న, నాకు మీరు రెండు కళ్ళలాంటి వాళ్ళు, నాకు మీరిద్దరూ కావాలి అని అంటుంది భూమి. అలా అయితే నేను వాడిని అల్లుడిగా ఒప్పుకోలేనమ్మా అని అంటారు. సరే నాన్న, మీ మాట ప్రకారమే నేను జీవితాంతం నా పుట్టింట్లోనే ఉండిపోతాను అని అంటుంది భూమి. ఎందుకుంటావు? చూడు, నీకు ఆ గగన్ గాడంటే చాలా ప్రేమ ఎక్కువ కాబట్టి ఈ ఆస్తంతా నువ్వు మా పేరు మీదకి రాసి వెళ్ళు. ఆ గగన్ గాడు నిన్ను యాక్సెప్ట్ చేస్తాడో లేదో చూస్తాను, ఆస్తి మొత్తం రాసేసి వెళ్ళు అని అంటుంది అపూర్వ. ఒక్కసారిగా అపూర్వ చెంపపై కొడతారు శరత్చంద్ర. అపూర్వ షాక్లో ఉండిపోతుంది. ఏంటి అపూర్వ, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? అంటే ఆస్తి కోసం నేను నా కూతుర్ని వదులుకునే వాళ్ళ కనబడుతున్నానా? చూడపూర్వ, ఒకటి మాత్రం నిజం, పెళ్ళైన ఆడపిల్లని బాధ పెట్టడం నాకు ఇష్టం లేదు. వాడిని నేను శత్రువుగానే చూస్తాను, కానీ నా కూతురికి భర్తగా కూడా చూస్తాను. అమ్మ భూమి, నిన్ను వాడింటికి తీసుకువెళ్ళి నేనే డ్రాప్ చేసి వస్తాను. ఇవే అప్పగింతలనుకుంటాను, కానీ ఈ తండ్రి ఒకడు బ్రతుకున్నాడని మర్చిపోవద్దు అని చెప్పి శరత్చంద్ర భూమిని తీసుకువెళ్తూ ఉంటే కరెక్ట్గా గగన్ శారద వాళ్ళే శరత్చంద్రకి ఎదురొస్తారు. గగన్, శారద, శరత్చంద్ర, ఆ భూమి వీళ్ళందరూ ఇంకా అలా ఒకరినొకరు చూసుకుంటూ ఉంటారు. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.